నెల్లూరు నగరంలోని బాలాజీనగర్ శ్రీ సీతారామస్వామి మందిరంలో ఆషాఢ మాసం సందర్భంగా అమ్మవారికి శాకాంబరి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. వైఖానస ఆగమయుక్తంగా అమ్మవారికి అభిషేకాలు, పూజలు నిర్వహించారు. సీతమ్మ సేన భక్తులు ఉదయం నుంచి వాళ్ళ చేతుల మీదుగా అమ్మవారిని అలంకరించడం జరిగింది. వర్షాన్ని సైతం లెక్క చేయకుండా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం అధ్యక్షులు తన్నీరు మస్తాన్రావు, సెక్రటరీ సోమిశెట్టి వెంకటరత్నం, ట్రెజరర్ కొప్పవరపు శివప్రసాద్, గౌరవ అధ్యక్షులు తాతా వెంకటకిషోర్, త్యాగరాజ కళ్యాణ మండపం అధ్యక్షులు అమర మోహన్ రావు, గౌరవ అధ్యక్షులు ఎంపీ ఆంజనేయులు, నంబర్ స్వామి హనుమంతరావు తదితరులు పాల్గొన్నారు.
ఇవ్వరే పాదములకు పూజ చేయరే మా తల్లికి హారతి మీరేలయివ్వరే అంబకు మంగళ హారతి మీరేలయివ్వరే. జ్ఞాన విద్యలకెల్ల ప్రభలకు నీలతో పదినారు వన్నెల మేని హారతి మీరేలయివ్వరే. శ్రావణ వరలక్ష్మి ఎంత చక్కని దానవ
ఆయన ఉంటే అందరూ మూగోళ్ళే.
నా తల్లి మా ఇంటికి ఒక పరిరామమ్మ వెతుకు కరిపురమే నా తల్లి మా ఇంటికి ఒక పరిరామమ్మ పసుపు మంగళ మంగళ హారతి గైకొనవమ్మ శ్రావణ వరలక్ష్మి ఎంత చక్కని దానవమ్మ.
అమ్మవు నీవే, అమ్మవు
సార్, ఇక్కడ ఎవరు ఉండకూడదు, అడ్డం
నీవే అఖిల జనాలకు. గలగల జలమని సవ్వడి చేయగ సౌభాగ్యవతుల సేవలనందగ సౌభాగ్యలక్ష్మీ రావమ్మ.
అర్ఘ్యము, ఆచమనము, ధూపము, దీపము ఇవ్వడం జరిగినది. తదుపరి ఆ అమ్మవారికి చక్కగా విశేష ఇవి అన్నీ కూడా మన అందరి తరపున అమ్మవారికి ఇవ్వడం జరుగుతున్నది. తదుపరి మంగళహారతి జరుగుతుంది. కావున అందరూ కూడా ఆదిత్యవర్ణే తవ జ్యోతిర్జాతోపధస్తవే తవ వృక్షో బిల్వః తస్య ఫలాన్ని తపసానుదంతు మాయాంత రాజాంచ భార్య అలక్ష్మి.
శంకరీ కళ్యాణి భావ శంకరీ రాజాంగ పూజిని.
తదుపరి ఒక జాకెట్ ముక్క, గాజులు, కాటుక.
రావు బాలాజీ నగర్లోని సీతారామ స్వామి మందిరంలో ఈరోజు శాకాంబరి దేవిగా శ్రీ సీతామాత, ఆ జగత్స్వరూపిణైన జగన్మాత శాకాంబరి దేవిగా అలంకరించుకొని ఆమె పురజనులందరికీ అభయహస్తం ఇవ్వాలని చెప్పి వచ్చే వారికి అందరూ కూడా ఒక పరీక్ష పెట్టిందండి. ఆ పరీక్ష ఏంటంటే, ఈ భక్తులు వస్తారా రారా, ఏమిటి వీళ్ళ భక్తి అనే దానికి నిదర్శనంగా భారీ వర్షాన్ని కురిపించింది ఒక అరగంట సేపు. ఈ ఇంతలో భారీ వర్షంలో కూడా జనాలు అమ్మని చూడాలనే ఒక ఆసక్తితో జనము కితకితలాడుతూ కొంత సుమారు మా దేవస్థానం పట్టకుండా జనం రావడం జరిగింది. ఇంత వర్షమైనప్పటికీ కూడా ఆ జగన్మాతను చూడాలా చూడాలనే ఆప్యాయతతో ఈ జనమంతా వచ్చి జగన్మాతను చూసి ఆ సీతాదేవి సీతాంబరి అలంకారం అంటే ఎట్లా ఉంటుంది, ఎలా ఉంటుంది అని చూడాలని ఒక ఆశతో అందరూ రావటం జరిగింది. ఆ వచ్చిన వారందరూ కూడా ఆ జగన్మాతను చూసి ఆ చూసే వరకు అందరూ కూడా చాలా ఒళ్ళు పులకరించినట్టుగా ఆ ఆ దేవి ఆ కూరగాయల అలంకారంతో ఎలా ఉందంటే దగ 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 మెరుస్తూ ఆ జగన్మాత ఆ విధంగా కనిపించిందండి. అందరూ కూడా ఒక్కసారి అందరూ నమస్కారాలు చేసిన తర్వాత ఆ జగన్మాత అందరికి కూడా అభయం అభయహస్తం ఇచ్చి మీ అందరికి కూడా నేనున్నాను, భయపడొద్దు, మీ అందరికి కూడా అన్ని కూడా మీ కోరికలన్నీ కూడా తీరుస్తున్నానని చెప్పి ఆ జగన్మాత ఆ విధంగా చెప్పడం జరిగింది. అందువల్ల అందరూ కూడా రావటం జరిగింది. జై శ్రీరామ్ సీతారాం.
నెల్లూరు బాలాజీ నగర్లోని శ్రీ సీతారామ స్వామి మందిరంలో ఈరోజు ఆషాఢ మాసం సందర్భంగా అందరము ప్రతి సంవత్సరం మేము అమ్మవారికి శాకంబరి అలంకారం చేస్తూ పురజనులందరికీ అమ్మవారి ఆశీస్సులు అందజేయాలనే ఉద్దేశంతో పోయిన సంవత్సరం నుంచే స్టార్ట్ చేశాము. ఈ సంవత్సరం ఇంకా బాగా చేశాము. ఈ సంవత్సరం చేసినటువంటి సేవలో మా యొక్క సీతమ్మ సేనే కాకుండా మేము ఎలాగూ మా కమిటీ మెంబర్లు అందరం చేస్తాము, మేమే కాకుండా సీతమ్మ సేన కూడా వచ్చి వాళ్ళు ఉదయం నుంచి ఇప్పుడు దాకా కష్టపడి వాళ్ళ చేతులతోనే చేయాలి అనేసి అమ్మవారిని ఎంత ఆడంబరంగా అలంకరించారో మీ అందరూ చూస్తూ ఉన్నారు. ఈరోజు ఇంత వర్షం అయినా కానీ దాదాపు వందల మంది వచ్చి ఇక్కడ దర్శనం చేసుకొని అమ్మవారి ఆశీస్సులు తీసుకున్నారు. అలాగే ప్రతి సంవత్సరం చేసేటువంటి మేము చేసే ఈ సేవలో మీరందరూ కూడా తప్పనిసరిగా బాలాజీ నగర్ సీతారామ స్వామి మందిరంకి వచ్చి ఈ యొక్క అమ్మవారి ఆశీస్సులు అలాగే రాముల వారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.